హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి బూందీ లడ్డు చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకోవాలండి. ఒక కప్పు శనగపిండికి ఇప్పుడు మెజర్మెంట్ చూపించబోతున్నాను. శనగపిండి వేసుకున్న తర్వాత చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోవద్దు. వంట సోడా వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఇది పూర్తి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. కొంచెం ఫుడ్ కలర్ వేయటం వల్ల లడ్డూలు చూడడానికి బాగుంటాయి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బజ్జీల పిండిలాగా కలుపుకోవాలండి. పల్చగా కలుపుకోవద్దు, గట్టిగా కలుపుకోవద్దు. నేను వీడియోలో చేస్తున్న విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు బజ్జీల్లాగా వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని బజ్జీల్లాగా వేసుకోవాలి. బూందీ గరిటె లేకుండా నేను ఇప్పుడు బూందీ లడ్డులు చూపించబోతున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా బజ్జీలాగా వేసుకోవాలి. ఏ షేప్లో నచ్చితే ఆ విధంగా వేసుకోవచ్చు, రౌండ్గా రావాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవద్దండి. ఒక సెవెంటీ పర్సెంట్ వేగితే సరిపోతుంది, పూర్తిగా వేయించుకోవద్దు. ఈ విధంగా వేగినప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో విధంగా కూడా నేను చూపిస్తానండి. ఇలా ఒక చారు గంట తీసుకొని ఈ విధంగా వేసుకోవచ్చు. చేతితోటైనా వేసుకోవచ్చు, ఇలా గరిటెతో కూడా వేసుకోవచ్చు అండి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది కూడా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంటే వేయించుకోవాలండి, పూర్తిగా వేయించుకోవద్దు, ఇది గుర్తు పెట్టుకోండి. ఈ విధంగా వేయించుకుంటే లడ్డూలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకుందాం. ఇవి వేగిపోయాయి, ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఈ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలండి. బూందీ వచ్చే విధంగా పొడి చేసుకోవాలి. మొత్తం సన్నగా వేసుకోవద్దు, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మొత్తం మిక్సీ వేసేసుకుందాం. మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు శనగపిండికి కొంచెం బోడగా షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పులో కొంచెం తక్కువగా షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక ప్యాన్ పెట్టుకొని షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్ అంతా వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ అంతా కరగనివ్వాలి. ఈ షుగర్ సిరప్ అనేది లేత లేత పాకం వచ్చే విధంగా చూసుకోవాలి. తీగ పాకం అవసరం లేదండి. ఇలా చేతితో ముట్టుకుంటే అంటుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మనం మిక్సీ వేసుకున్న బూందీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు బూందీ ఇందులో వేసుకుందాం. ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి ఒకసారి కలుపుకోవాలి. బూందీకి మొత్తం షుగర్ సిరప్ పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేయటం వలన టేస్ట్ బాగుంటుందండి. ఇలాచీ పౌడర్ వేసుకొని ఇంకోసారి కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బూందీ లడ్డూలు అనేటివి ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేస్తారండి. టేస్ట్ అనేది కూడా సూపర్గా ఉంటుంది. ఇది ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. బూందీ లడ్డూలు అనేటివి వేడిగా ఉన్నప్పుడు కట్టుకోవాలండి. చల్లారితే కట్టడానికి పర్ఫెక్ట్గా రావు. ఈ విధంగా లడ్డూల్లాగా కట్టేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం కట్టేసుకుందాం. బూందీ లడ్డూలు అనేటివి రెడీ అయిపోయాయండి. సూపర్గా వచ్చాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.